Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు కర్రీ రెసిపీ చేశానండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా టేస్టీగా చేసుకునే కోడిగుడ్డు ములంకాడ కర్రీ అయితే చేస్తాను. ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ప్రాసెస్ చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. ఈ కర్రీ ఇప్పుడు ఎలా చేయాలో, సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? కర్రీ కోసం అయితే ఫస్ట్ 4 కోడిగుడ్లు ఉడకపెట్టుకుని ఇలా రెండు వైపులా కొంచెం రెడ్గా అయ్యేటట్టు వేపుకుంటున్నాను. చూడండి, ఎగ్స్ మనకి ఇలా ఏగితే సరిపోద్ది. ఇప్పుడు ఈ ఎగ్స్ని తీసి పక్క వేరే ప్లేట్లో వేసుకుందాము. ముందు ఎగ్ ఫ్రై చేయడానికి నేను 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగాలి కదా మనకి, సో అందుకని ఒక 2 స్పూన్స్ ఆయిల్ మళ్ళీ వేసుకున్నాను. నేను ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాను. ఉల్లిపాయలు అనేది మన క్వాంటిటీని బట్టి ఉంటుంది. అంటే మనం కర్రీ ఎంత చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఆనియన్స్ వేసుకుంటే సరిపోద్ది. సో నేను 4 గుడ్లు తీసుకున్నాను. నలుగురికి సరిపడగా చేస్తున్నాను కాబట్టి పెద్ద ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి కొంచెం గోల్డెన్ కలర్లోకి మారితే సరిపోద్ది. చూడండి, మనకి ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేను 2 మీడియం సైజు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి మనకి కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఈ టమాటాలు కూడా మనకి బాగా మగ్గాలి. చూడండి, మనకి టమాటాలు అన్నీ మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా మనకి కొంచెం పచ్చివాసన పోవాలి. మనకి టమాటాలు మిగతా మగ్గేలోపు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోద్ది, అందుకే ఇప్పుడు వేసేసాను. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గాలి. చూడండి, మనకి అన్నీ బాగా ఏగిపోయాయి కదా. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకుందాము. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, కళ్ళుప్పు. అలాగే ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకేమీ వేయట్లేదు ఇందులో. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఎందుకంటే మనకి కారం అనేది పచ్చివాసన పోవాలి కదా. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఇప్పుడు ఇందులో గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుందాము.
వాటర్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం మొత్తం అంతా. ఇలా కలిపేసుకుని ముందు మనం వేపుకున్నాం కదా కోడిగుడ్లు, అవి వేసేసుకుందాము. వాటితో పాటు నేను 2 ముల్లంకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుందాము. పెద్దవి 2 ముల్లంకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా కలిపేసుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ముల్లంకాడ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి కోడిగుడ్డు ముల్లంకాడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు మనం ఈ కూరని మగ్గించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. చూసారు కదా, ఫైనల్లీ మనకి కోడిగుడ్డు ముల్లంకాడ కర్రీ ఎంత సింపుల్గా చేసేసానో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ప్రాసెస్ చూసి సింపుల్ మెథడ్లో ఈజీగా చేసుకునే కోడిగుడ్డు ముల్లంకాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.